ప్రస్తుతం అమర్నాథ్ మాట్లాడుతున్నారు, ఇప్పుడు అలా చూద్దాం.
జరిగినటువంటి కార్యక్రమాలు మీరు కూడా విశాఖపట్నంలో చూశారు, మిగిలిన జిల్లాల్లో చూశారు. పెద్ద ఎత్తున ప్రజలు ఏ రకంగా వచ్చారో, వారి తాలూకా బాధని ఏ రకంగా మేము మోసపోయాం, గడిచినటువంటి ఎన్నికల్లో కూటమి ఇచ్చినటువంటి హామీలు నమ్మి మోసపోయాం అనేటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అయితే రానటువంటి కాలంలో ఇంకా మరిన్ని అంశాలు, ఎందుకంటే సూపర్ సిక్స్లో అనేక హామీలు ఇచ్చారు. నేటికి ఒక కార్యక్రమాన్ని కూడా అమలు చేసేటువంటి ఉద్దేశం ప్రభుత్వానికి లేదు. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి బాధ్యత ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రజలు ఏదైతే మేము ఆ రోజు ఓటమి పాలైన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రజలను ఉద్దేశించి మాట్లాడినప్పుడు చెప్పారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల పక్షాన వాయిస్ ఆఫ్ the వాయిస్లెస్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ party నిలబడుతుంది, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తుంది, వారు ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకునేటువంటి దిశగా వారి మీద ఒత్తిడి తీసుకొస్తామని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో దానికి కట్టుబడి గతంలో రైతులు పోరు చేశాం, తర్వాత పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీల మీద ప్రజల పక్షాన పోరాటం చేశాం, నిన్న యువత పక్షాన పోరాటం చేశాం. రానటువంటి కాలంలో వారు ఇచ్చినటువంటి అనేక హామీలు, మహిళలకు సంబంధించి ఇచ్చినటువంటి హామీలు, తల్లికి వందనం కానీ, లేకపోతే ఏదైతే నెలకి 1500 రూపాయలు చెప్పినా ప్రతి మహిళకి ఇస్తామని చెప్పినటువంటి.